అన్నా, భోజనం ఎంత?
చెప్పండి అమ్మా. నాన్ వెజ్ అయితే 90 రూపీస్ అమ్మా, వెజ్ అయితే 70 రూపీస్.
అవునన్నా, నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, ఆకలి వేస్తుంది. నైట్ నేను వైజాగ్ నుంచి వచ్చి అక్కడ జాబ్ చేసుకుందామని, సో నైట్ బస్ స్టాప్లో పడుకుంటే నా బ్యాగ్ నా డబ్బులు ఎవరో కొట్టేశారు.
అలా ఎట్లా పోగొట్టుకున్నారమ్మా డబ్బులు?
అంటే నైట్ అక్కడ, అవును, నైట్ కూర్చున్నా మర్చిపోయి నిద్రపోయేసరికి నా డబ్బులు బ్యాగ్ అంతా కొట్టేశారన్న.
జాగ్రత్త ఉండాలి కదా.
ఆకలి అవుతుంది, ఎవరికి అన్నం పెట్ట అడుగుతుంటే ఎవరు పెట్టట్లేదన్న. చాలా ఆకలిగా ఉంది, మీరేమైనా పెడతారేమో అని మీ దగ్గరికి వచ్చాను.
మేము కూడా కష్టపడేటోళ్ళం కదమ్మా.
కొంచెం అన్నం పెట్టన్నా, చాలా ఆకలిగా ఉంది.
మరి డబ్బులు ఎప్పుడు ఇస్తారమ్మా?
డబ్బులు ఇప్పుడు లేవన్నా నా దగ్గర.
రేపన్నా ఇస్తారా?
రేపైనా నా దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి? ఫ్రీగా పెట్టొచ్చు కదన్నా డబ్బులు.
సరే అమ్మా, మీలాంటి ఎంతమంది వస్తుంటారు, ఒక పూటకి ఏమున్నది పెడతాను.
అదే మళ్ళీ డబ్బులు అడగరు కదన్నా?
లేదమ్మా.
నిజంగా అడగరు కదన్నా?
లేదమ్మా, అడగను.
మీరు ఎంత మంచి మనసు అన్నా పెట్టండి.
ఏం పెట్టమంటారు?
అన్నం వెజ్ కర్రీస్ ఇవో నాకు వెజ్ కర్రీస్ ఏమున్నా పర్లేదన్నా.
మీకు మొహమాటం ఏం లేదమ్మా, ఇక్కడ అన్నీ ఉన్నాయి. నాన్ వెజ్ ఉంది, వెజ్ ఉన్నది. కడుపు నిండా తినండి. మీరు ఎంత తింటారో అంత పెడతాను నేను.
లేదన్నా, మీరు అన్నం పెట్టడమే నాకు ఎక్కువ. మీ మంచి మనసు నాకు చాలన్నా. నాకు పప్పు చారు వేస్తే చాలన్నా, నాకు ఏం మాట్లాడవద్దు, కొంచెం అన్నం పెట్టండి.
ఓకేనమ్మా.
ఇంకా డబ్బులు అడగరు కదన్నా?
లేదమ్మా, మీరు అంత చెప్పిన తర్వాత మళ్ళీ నేను ఎట్లా అడగను?
నిజంగానన్నా? ఎంత మంచి మనసు అన్నా మీది.
వెజ్ ఏమంటారా?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం, కోయ పూజారి రామరాజు వారి యొక్క సెల్ నంబర్ 7893848262, అలాగే 9515171750. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, నరదిష్టి, నాగదోషం సమస్యలకు పరిష్కారం చేయబడును. చెడుగ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. ఎటువంటి సమస్యలకైనా 11 రోజుల్లో పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
ఈ వంటలన్నీ మీరే చేస్తారా?
నేనే చేస్తానమ్మా.
మీరే ఎన్ని రోజుల నుంచి పెడుతున్నారు ఇలా?
ఇది 1 మంత్ అవుతుందమ్మా పెట్టి మేము.
1 మంత్ అవుతుందా? మీరే చేసుకొని మీరే తీసుకొచ్చి పెడతారా?
మేమే చేస్తాం, మేమే పెడతాం.
ఇలా ఎవరు అడిగినా అన్నం పెడతారా అన్న?
పెడతామమ్మా. అంటే అందరికంటే అంత కాదు, ఇట్లా ఎప్పుడు నెక్స్ట్ టైం అయినా జాగ్రత్తగా ఉండాలి మధ్యలో.
మంచిదన్నా.
అక్కడ కూర్చోండి.
చాలా బాగుందన్న.
చాలా సంతోషం అమ్మా.
మీరు చాలా మంచి మనసు అన్న.
చాలా మంచిది.
ఇంతమందిని ఇక్కడ అడుగుతూ అడుగుతూ వచ్చా, ఎవరూ నాకు అన్నం పెట్టలా. కానీ మీరు డబ్బులు తీసుకోకుండా ఎవరిని అడిగినా డబ్బులు ఉంటే ఇవ్వు, లేదంటే పెట్టమని అన్నారన్న. కానీ మీరు చాలా చాలా మంచి మనసు. సో thanks అన్న. మీరు ఇలా ఆకలి అనగానే అన్నం పెట్టారు.
చాలా సంతోషం అమ్మా.
సో ఎవరిని అడిగినా మా దగ్గర లేదమ్మా, మేము డబ్బులకే పెడుతున్నాం అన్న. కొంచెం అన్నం కూడా ఎవరు ఆకలినే కదా, ఎవరైనా ఇలా వస్తారు కదా. సో మీరు డబ్బులు తీసుకుంటే పెట్టారు, చాలా మంచిది, మీకు మంచి మనసు ఉంది. సో మంచిది.
చాలా.
కానీ నేను ఒక వీడియో తీస్తున్నా, మీరు అన్నం పెడతారా లేదా అని.
అవునా అండి? అవునా?
సో దాని మీద ఎవరికి అడిగినా కూడా పెట్టలే, కానీ మీరు మాత్రం సరే అని డబ్బులు అడిగినా కూడా ఈ అన్నకి లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే. కామెంట్.
సో.